32,000 అడుగుల ఎత్తులో ఉన్న ప్లేన్ విండ్షీల్డ్లో ఒక్కసారిగా పగుళ్లు వచ్చాయి. పైలట్ వెంటనే ఆ ప్రమాదాన్ని గుర్తించాడు. ఆలస్యం చేయకుండా గ్రౌండ్ కంట్రోల్కి సమాచారం ఇచ్చాడు. కాని మాట మధ్యలోనే గ్లాస్ పూర్తిగా పగిలిపోయింది. కాక్పిట్లో ప్రెషర్ ఎక్కువగా ఉండడంతో కోపైలట్ బయటికి లాగబడిపోయి హ్యాంగ్ అవుతూ ప్లేన్ విండ్షీల్డ్లో ఇరుక్కుపోతాడు. గ్లాస్ ముక్కలు ఇంజిన్ మీద పడటంతో ఒక ఇంజిన్ పాడైపోతుంది. గాలికి బలంగా ఒక డోర్ కూడా తెరుచుకుని పెద్ద షాక్ ఇచ్చింది. ఎయిర్ హోస్టెస్ పడిపోయింది. కాని ఆమె ధైర్యంగా లేచి ప్రయాణికులకి వెంటనే ఆక్సిజన్ మాస్కులు పెట్టుకోమని చెప్పింది. ఇంకా కోపైలట్ మాత్రం బయటే వేలాడుతున్నాడు. పైలట్ అతన్ని లోపలికి లాగడానికి ప్రయత్నించాడు, కాని గాలివల్ల సాధ్యం కాలేదు. ప్లేన్ వేగంగా కిందికి దిగుతూ ఉంది. అలా కొనసాగితే నేరుగా మంచు కొండల మీద కొట్టే ప్రమాదముంది. ఆ పరిస్థితుల్లో కూడా పైలట్ ఆశ వదల్లేదు. తన బలంతో విమానాన్ని మళ్లీ ఎత్తుకు తీసుకెళ్లాడు. ప్లేన్ కొంచెం స్టేబుల్ అవగానే పెద్ద మూవ్తో కోపైలట్ తిరిగి లోపల పడిపోయాడు. ఆ సమయానికి గాయాలతో ఉన్న మూడో పైలట్ కూడా కాక్పిట్ వైపు క్రాల్ చేస్తూ వచ్చాడు. చివరికి అతను లోపలికి చేరుకుని డోర్ మూసేశాడు. దీంతో కాక్పిట్ కాస్త సేఫ్ అయింది. పైలట్ వెంటనే ఎమర్జెన్సీ సిగ్నల్ పంపాడు. గ్రౌండ్ కంట్రోల్కి సిగ్నల్ అందగానే వెంటనే అన్ని ఫ్లైట్స్ ఆపేశారు. రన్వే క్లియర్ చేశారు. Medical teams, fire brigades, security అందరూ సిద్ధమయ్యారు. కాని కొత్త ప్రమాదం వచ్చింది. భారీ మబ్బులు, మెరుపులు, గాలులు ఉన్న తుఫాను మార్గంలో కనిపించింది. పైలట్లు రిస్క్ తీసుకోకుండా వేరే దారి చూశారు. చివరికి మబ్బుల్లో ఒక చిన్న మార్గం కనిపెట్టారు. ఆ దారిలోనే వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ప్లేన్ తుఫానులోకి వెళ్లగానే చుట్టూ నల్ల మబ్బులు కప్పేశాయి. మెరుపులు దగ్గరగా పడుతూ భయపెట్టాయి. వర్షం బలంగా విమానాన్ని కొట్టాయి. ఈ సమయంలో రేడార్లో ప్లేన్ కనిపించకుండా పోయింది. గ్రౌండ్ కంట్రోల్ వాళ్లు అందరూ భయపడి ప్లేన్ పోయిందనుకున్నారు. కాని కొద్దిసేపటికి ప్లేన్ మబ్బుల నుండి బయటకు వచ్చేసింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాని అప్పటికే మంచు కొండలకి చాలా దగ్గరగా ఉంది. పైలట్ వెంటనే పైకి ఎత్తి ఆ కొండలని తప్పించుకున్నాడు. ఇప్పుడు మిగిలిన పెద్ద పని సేఫ్ ల్యాండింగ్. ముగ్గురు పైలట్లు కలిసి ధైర్యంగా విమానాన్ని కిందికి దించారు. ల్యాండింగ్కి ముందు ప్రతి ప్యాసింజర్ ఊపిరి బిగపట్టి భయంతో ప్రేయర్ చేసుకున్నారు. చివరికి పైలట్ ధైర్యం, తెలివితో ప్లేన్ సేఫ్గా ల్యాండ్ అయ్యింది. అందరూ కన్నీళ్లతో సంతోషపడ్డారు. ఈ సంఘటన విమాన చరిత్రలో ఒక అద్భుతమైన, మరచిపోలేని క్షణంగా నిలిచింది.